అందరికీ నమస్కారం. Welcome to our channel. DIG గారు ఏ ముహూర్తంలో చెప్పారో కానీ అది అక్షర సత్యం అవుతుందండి. ఈరోజు పులివెందులలో ZPTC ఎన్నికల్లో ప్రజాస్వామ్యం కూని అయిపోయింది, పత్తి వ్యాపారమే నడుస్తుంది మొత్తం అక్కడ. ఇటువంటి ఎన్నికలు గెలిస్తే ఎంత, ఓడిపోతే ఎంత? గెలిపోవడంని పక్కన పెట్టండి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన లేదా అండి? అధికారుల పైన లేదా అండి? 150 మందికి పైగా లోకల్ లీడర్స్ని బైండ్ ఓవర్ కేసులు పెట్టి జైల్లో నిర్బంధించి వారిని బయటికి రాకోకుండా ఎందుకండి ఇది? అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. మహిళలు ఉదయాన్నే మేము పనులకు వెళ్ళాలి అని చెప్పేసి ఉదయాన్నే 7 గంటలకి అక్కడికి పోలింగ్ బూత్కి వెళ్తే మీరు 10 గంటల తర్వాత రండి, 2 గంటల తర్వాత రండి, మేము ఫోన్ చేస్తాం, అసలు మీరు రాకపోయినా పర్లేదు అని చెప్పేసి అధికారులు చెప్తున్నారంటే ఇంకా ఎంత దారుణంగా పరిస్థితుందో ఒకసారి ఊహించండి. పోలింగ్ బూత్లు మార్చేశారు. గ్రామాల్లో ఉన్న వాళ్ళు, వృద్ధులు వాళ్ళు అంత దూరం వెళ్ళి పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్ళడమే వాళ్ళకు ఒక కష్టమైతే అక్కడికి వెళ్ళిన వాళ్ళను వెనక్కి పంపుతున్నారు, నిర్బంధిస్తున్నారు, 144 సెక్షన్లు పెట్టారు. ఇక్కడ నేను ఒకటే ప్రశ్నిస్తున్నానండి, గెలిచిన తర్వాత ఇంకా జబ్బలు కొట్టుకుంటారు, పులివెందుల్లో పాగా వేశామను అది ఇది అని. ఒకవేళ గెలిస్తే నేను చెప్తున్నానండి, ఇక్కడ నేను మళ్ళీ గెలుపోవటం గురించి కూడా మాట్లాడట్లేదు. ఈ ఎన్నిక దీన్ని ఒక ఎన్నిక అంటారా? పత్యాపరం కాదా? ఇలా చేయడం వల్ల అంతిమంగా ప్రజాస్వామ్యం అన్నది కూని అవుతుందన్న ఒక కనీస జ్ఞానం లేకోకుండా కూటమి ప్రభుత్వం ఇంత దారుణాతి దారుణంగా ప్రవర్తిస్తుంటే అక్కడ పులివెందుల్లో నాకు మహిళే చెప్తుంది, పిల్లగాళ్ళే కాదు ముండలు కూడా గెలుస్తారు ఇట్లా ఎలక్షన్లు చేస్తే అని చెప్పేసి. ఎక్కడికక్కడ నిర్బంధిస్తున్నారండి. అసలు జమ్మలమడుగు నుంచి ఆ లిస్ట్ అంతా కూడా ఇంకొక వీడియో చేసి నేను చెప్తాను, ఫోటోతో సహా ఆధారాలు ఉన్నాయి. జమ్మలమడుగు నుంచి వచ్చి ఓట్లేస్తున్నారు, వాళ్ళకి అసలు సంబంధమే లేదు. వీళ్ళను రావద్దు అని చెప్పేసి ఇంకొక గంట 2 గంటల్లో మొత్తం అయిపోజేయాలని చెప్పేసి వాళ్ళు చూస్తున్నారు తెలుగుదేశం వాళ్ళు. ఈ ఎన్నిక జరిగితే ఎంత, జరగకపోతే ఎంత అండి? 8 నెలలో 9 నెలల్లో కాలపరిమితి అంతే, ఇంకా 9 నెలల్లో అయిపోద్ది. ఇప్పుడు ఎవరు గెలిచినా కానీ 8 నెలల్లో 9 నెలల్లో జెడ్పీటీసీగా ఉంటారు అంతే, అంతకంటే ఎక్కువే ఉండరు. యథేచ్ఛగా అధికార దుర్వినియోగం. ఓటుకు 10,000 పంచారంట తెలుగుదేశం వాళ్ళు, చీరలు, లేకపోతే మగవాళ్లకు మందు, విచ్చలవిడిగా. ఒక మాజీ ఎమ్మెల్సీ భార్యని, వాళ్ళ సొంత నియోజకవర్గం కూడా కాదు, అంటే వాళ్ళ సొంత ఊరు కూడా కాదు, ఆ ZPTC కిందకి వాళ్ళ సొంత ఊరు రాదు, కానీ ఎక్కడి నుంచో తీసుకొని వచ్చి గత్యంతరం లేక వేరే వాళ్ళు లేక మాజీ ఎమ్మెల్సీ తన భార్యని పోటీలో నిలబెట్టినప్పుడే మనం అర్థం చేసుకోవచ్చు ఎంతకు వీళ్ళు బరి తెగించారని. ఇంకా పోలీసులు కూడా వాళ్ళతో చేతులు కలిపితే ఇంకా ప్రజాస్వామ్యం అన్నది ఎక్కడుంటుందండి?
ఇంకా ఏ విధంగా చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదండి. ఎన్నికల కమిషన్కి కంప్లైంట్లు ఇచ్చారు, ఆధారాలు ఉన్నాయి, సీసీ ఫుటేజ్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరి దగ్గర ఆధారాలు ఉన్నాయి. పోలీసులు ఎంత దురుసుగా ప్రవర్తిస్తున్నారో మనం చూస్తున్నాం. ఒంటిమిట్టలో అసలు సంబంధం లేని మంత్రి రాంప్రసాద్ రెడ్డి లోపలికి వెళ్ళి హల్చల్ చేస్తున్నాడండి. ఏ అధికారంతో అతను పోలింగ్ బూత్లోకి వెళ్తున్నాడు? అసలు ఒంటిమిట్టకు రాంప్రసాద్ రెడ్డికి సంబంధం లేదు, అక్కడ ఓటు హక్కు లేదు. ఏ విధంగా వెళ్తాడు? ఎవరు కూడా పోలీసులు అడ్డుకోవట్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఒంటిమిట్టలో అలాగే పులివెందుల్లో దాదాపు 150 మందిని బైండ్ ఓవర్ కేసులని లోపల పెట్టేసి తెలుగుదేశం వాళ్ళని విచ్చలవిడిగా తిరగమని చెప్తున్నారు. ఊర్లు ఊర్లు వేరే గ్రామ ప్రజలతో నిండిపోయి ఉన్నాయి. పోలింగ్ బూత్ ముందర కర్రలు పట్టుకొని నిల్చున్న ఫోటోలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇంకా దీన్ని ప్రజాస్వామ్యం అంటారండి. మళ్ళీ నేను చెప్తున్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిందా తెలుగుదేశం గెలిచిందా దాన్ని పక్కన పెట్టండి. ఇది ప్రజాస్వామ్యమా? ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్న ఎన్నిక? సిగ్గుతో తలదించుకోవాలండి. ఈరోజు ఓడిపోతుంది ఒక పార్టీ, గెలుస్తుంది ఒక పార్టీ కాదు. ఈరోజు ఓడిపోతుంది ప్రజాస్వామ్యం, అపహాస్యం పాలవుతుంది. నడి రోడ్డు పైన ఇంకా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్లే. చాలా దారుణంగా జరుగుతున్నాయండి ఎన్నికలు మాత్రం. బై ఎలక్షన్ ఒక ZPTC అన్నది చాలా చిన్న ఎన్నిక. మళ్ళా ఏం పూర్తి 5 ఏళ్ళు కూడా ఉండరు గెలిచిన వాళ్ళు, 8-9 నెలలు ఉంటారు. అంటే అధికారాన్ని చూపించుకోవాలి, ఒక పొగరుతో మేము ఏదైనా చేయగలము, ఎర్రబుక్కు రాజ్యాంగాన్ని అమలు చేయగలము అని చెప్పేసి ఇటువంటి ఎన్నిక జరపడము. మొత్తం ప్రతి ఎన్నిక ఎలా జరుగుతుందో మనం చూస్తూనే ఉన్నామండి. ఇంకా వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం తెలుగుదేశం వాళ్ళకి, ఇంతకంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు. బట్ ఈరోజు చూస్తున్న దృశ్యాలైతే ఒక భారతదేశ పౌరుడిగా ఇది ప్రజాస్వామ్యం కాదు. సిగ్గుతో తలదించుకోవాల్సిన పరిస్థితి పులివెందుల్లో ఒంటిమిట్టలో ఏర్పడింది. ఇంకా దాన్ని ఏ విధంగా వాళ్ళు తీసుకొని సంబరాలు చేసుకుంటారో, లేకపోతే వాళ్ళు ఏ విధంగా మేము ప్రజల్ని భయపెట్టామని చెప్పేసి ఆనందపడతారో ఇంకా నారా లోకేష్ విజ్ఞతకే వదిలేద్దాం. ఇంకా అంతకంటే మనం ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. ప్రజాస్వామ్యమా, ఎక్కడున్నావు నువ్వు? ఆంధ్రప్రదేశ్లో ప్రజాస్వామ్యాన్ని దుర్బిని పెట్టి దేవులాడిన కనపడని పరిస్థితి ఇప్పుడు ఉంది. Sorry state of situation.